Audio Jungle.
నమస్తే, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ప్రశాంతంగా ముగిసిన ఎన్నికల పోలింగ్. ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాల్లో బారులు తీరిన ఓటర్లు. స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకున్న ఓటర్లు. టీడీపీ నాయకులపై దాడి చేసిన వైసీపీ గూండాలు. నందిపాలెం గ్రామంలో బూత్ నెంబర్ రెండు వందల పదకొండు వద్ద రాళ్లతో టీడీపీ నాయకుడి వాహనంపై దాడి చేసిన వైసీపీ కార్యకర్తలు. మార్కాపురంలో ఓటు హక్కు వినియోగించుకున్న ప్రధాన పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థులు. విజయం తమదే అంటున్న ఇరు పార్టీల అభ్యర్థులు. ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో కొమరోలు మండలంలో స్వల్ప ఉద్రిక్తత వాతావరణం. చింతలపల్లి పోలింగ్ బూత్ వద్ద టీడీపీ వైసీపీ నాయకుల మధ్య ఘర్షణ. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. ఉదయాన్నే ఏడు గంటలకు పోలింగ్ ప్రారంభమైంది. ఉదయాన్నే తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఓటర్లు బారులు తీరారు. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు సాగుతుంది. ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలకు నాలుగు వందల యాభై నాలుగు మంది అభ్యర్థులు మరిలో ఉన్నారు. నూట డెబ్బై ఐదు శాసనసభ నియోజకవర్గాలకు రెండు వేల మూడు వందల ఎనభై ఏడు మంది అభ్యర్థులున్నారు. ఈసారి ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఇతర రాష్ట్రాలు, విదేశాల నుంచి కూడా ముందుగానే చేరుకున్న ఓటర్లు ఉదయాన్నే తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు బారులు తీరారు. దీంతో పోలింగ్ కేంద్రాల వద్ద సందడి నెలకొంది. అక్కడక్కడ ఈవీఎంలు మొరాయించినప్పటికీ నైపుణ్యం గల బీఈఎల్ ఇంజనీర్లు సహకారంతో సెక్టార్ అధికారులు రిజర్వులో ఉన్న ఈవీఎంలను ఏర్పాటు చేయడంతో ఆయా పోలింగ్ స్టేషన్లో కూడా పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో మరియు మండల పరిధిలో పెద్ద ఎత్తున ఉదయం నుంచి ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలింగ్ స్టేషన్లకు చేరుకున్నారు. పోలింగ్ కేంద్రాల్లో అత్యధిక సమయం ఓటు వేసేందుకు పడుతుండటంతో ఓటర్లు అసహనం వ్యక్తం చేశారు. ఎండ నుంచి ఉపశమనం పొందాలనే ఉద్దేశంతో ఓటర్లు ఉదయం పెద్ద సంఖ్యలో పోలింగ్ కేంద్రాలకు తరలి రావడంతో జనసందోహం భారీగా కనపడింది. ఎటు చూసినా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు, తమ అభిమాన నాయకుడికి ఓటు వేసేందుకు పెద్ద సంఖ్యలో పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరారు. కొన్ని చోట్ల అధికారులు ఏర్పాటు చేసిన వసతులు సరిపోక ఎండలో సైతం క్యూ లైన్లలో నిలబడి తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ప్రజలు బారులు తీరారు. ఎట్టకేలకు మార్కాపురం పట్టణ మండలం పరిధిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబు సోమవారం ఉదయం తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలోని ఎనభై వన్ నెంబర్ బూత్లో ఆయన తన ఓటు వేశారు. ఎమ్మెల్యేగా గత మూడు దఫాలుగా పోటీ చేసినప్పటికీ మొదటిసారి తన ఓటును తనకు వేసుకునే అవకాశం వచ్చింది. ఆయన గిద్దలూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేయడం తెలిసిందే. మార్కాపురంలో ఓటు ఉండడం, గిద్దలూరు నుంచి బరిలో ఉంటుండటంతో ఈ పరిస్థితి నెలకొంది. ప్రస్తుత ఎన్నికల్లో మార్కాపురం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా తన ఓటును వినియోగించుకున్నారు.
నూట పదకొండు మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఈరోజు ఎన్నికల వాతావరణం చాలా సంతోషకరంగా ఉండింది. నేను కోరుకునేది ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రజాస్వామ్యయుతంగా ఓటు వేసుకోవాలా అని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. ఇప్పటి వరకు అది జరిగినందుకు చాలా ఆనందంగా ఉన్నింది, చాలా సంతోషం. మిగిలిన ప్రజలు కూడా త్వరితగతిన ఈ తమ తమ ఓటుని వినియోగించుకొని ఈ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని చెప్పేసి.
ఒక్కొక్క ఓటరు రెండు ఓట్లు వినియోగించుకోవాల్సి ఉంటుంది. ఏపీలో నూట డెబ్బై ఐదు శాసనసభ నియోజకవర్గాలకు, ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలకు ఈ రోజు పోలింగ్ ప్రారంభమైంది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎన్నికల పోలింగ్ కేంద్రంలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకొని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అదేవిధంగా అన్న వైసీపీ అభ్యర్థి అన్నా వెంకట రాంబాబు మాట్లాడుతూ ఓటర్లు పెద్ద సంఖ్యలో తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు రావడం ఎంతో సంతోషంగా ఉందని, ప్రతి ఒక్కరూ ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరారు.
మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఓట్లు ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. నా నా ఓటు కూడా ఈరోజు మా వెంకటేశ్వర స్కూల్లో వేయటం జరిగింది. ఈరోజు ప్రశాంతంగా జరగాలని, నియోజకవర్గం అంతా కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని, ముఖ్యంగా యువత వారి భవిష్యత్తు కోసం జరుగుతున్నటువంటి ఈ యొక్క ఓటు హక్కు కార్యక్రమంలో వారి భవిష్యత్తు కోసం జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల ప్రక్రియని విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటా ఉన్నాను.
ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలంలోని ముటుకుల గ్రామంలో సోమవారం జరిగిన ఎన్నికల పోలింగ్ ఇరు వర్గాల మధ్య ఘర్షణకు దారితీసింది. సోమవారం జరిగిన పోలింగ్ సందర్భంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ ముటుకులలోని పోలింగ్ బూత్లోకి మధ్యాహ్న సమయంలో వెళ్లారు. తాటిపర్తి బూత్లోకి వెళ్లడంతో వైసీపీ నాయకులు, కార్యకర్తలు రిగ్గింగ్ కు పాల్పడుతున్నారేమోనని టీడీపీ శ్రేణులు బూత్లోకి చొచ్చుకొని అడ్డగించారు. దీంతో తాటిపర్తి బయటకు వెళ్లారు. ఇరు వర్గాల మధ్య ఘర్షణకు దారితీయడంతో ఇరు వర్గాలను చెదరగొట్టేందుకు పోలీసులు రెండు రౌండ్లు కిందికి కాల్పులు జరిపారు. దీంతో ఫ్లోరింగ్ రాళ్లు రవ్వలు తగిలి ముగ్గురికి గాయాలయ్యాయి. కానిస్టేబుల్ తిరుపతి రామాంజనేయులు, గంజి కొండలు, బండారు కృష్ణయ్యలకు గాయాలయ్యాయి. గాయపడిన వారిని వైద్యం కోసం వైద్యశాలకు తరలించారు. అదేవిధంగా మండలంలోని గంగవరంలో వైసీపీ వాళ్ళు బూతుల్లో ఓటర్లకు నగదు ఇస్తున్నారంటూ టీడీపీ నాయకులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ వైసీపీ వర్గాల మధ్య తోపులాట జరిగింది. మండలంలోని శతకోడు గ్రామంలో ఓట్లు వేసి క్రమంలో టీడీపీ వైసీపీ వర్గాల మధ్య ఘర్షణకు దారితీసింది. టీడీపీ వాళ్ళు రాళ్లు రువ్వుకోవడంతో వైసీపీ కార్యకర్తలకు గాయాలయ్యాయి. గ్రామానికి చెందిన కె కృష్ణ, నగరి బొర్రయ్య, మరియమ్మలకు గాయాలయ్యాయి. పోలీసులు జోక్యంతో వివాదం సద్దుమణిగింది. ప్రకాశం జిల్లా కంభం మండలంలో సోమవారం జరిగిన సార్వత్రిక ఎన్నికలు సజావుగా జరిగాయి. ఎటువంటి అల్లర్లు, గొడవలు లేకుండా పోలీసులు చర్యలతో ప్రశాంతంగా ముగిశాయి. ఓటర్లు ఉదయం ఆరు గంటల నుండే క్యూ లైన్లో నిలబడి తమ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓటర్లు ఇబ్బందులు పడకుండా అధికారులు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల కంటే ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెరుగుతున్నట్లు అధికారులు తెలిపారు. ప్రకాశం జిల్లా తాలూరు మండల పరిధిలో దాదాపుగా చిన్న చిన్న సంఘటనలు మినహాయించి ప్రశాంత వాతావరణంలో ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఉదయం ఏడింటికి పోలింగ్ స్టార్ట్ అవ్వడంతో ఎక్కువ మంది ఓటర్లు పొద్దున్నే తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల ఓటర్స్ కు ఉక్కపోత కొంత అసహనానికి లోనైనా అప్పటికి ఓటు వినియోగించుకోవటంలో ఏమాత్రం వెనకడుగు వేయలేదు. మండల పరిధిలో దాదాపుగా అన్ని గ్రామాల్లో ఎనభై నుండి తొంభై శాతం ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొత్తంగా తాలూరు మండలంలో ఎన్నికలు ప్రశాంతంగానే ముగిశాయి. దోసకాయల పాటలో కొద్దిపాటి ఘర్షణ తలెత్తడంతో తాలూరు ఎస్ఐ రమణయ్య తన సిబ్బందితో హుటాహుటిన సంఘటన స్థలానికి వెళ్లి అల్లరి మూకలను చెదరగొట్టి ప్రశాంత వాతావరణము కల్పించడానికి బాటలు వేశారు. లక్కవరంలో ప్రశాంతంగా ఓట్లు పోలైనప్పటికీ ఒకే పోలింగ్ బూత్లో దాదాపు పదకొండు వందల డెబ్బై ఓట్లను ఒక బూత్లో చేర్చడం వల్ల కొద్దిగా ఓటర్లు అసహనంగా ఫీల్ అయ్యారు. అంతకు మినహా దాదాపుగా మండలంలోని అన్ని పోలింగ్ కేంద్రాల్లో సజావుగా ఓట్లు జరిగాయి. మరి ముఖ్యంగా ఎనభై నుండి తొంభై శాతం ఓట్లు పోలవ్వడం ఇదే ప్రథమని ఓటర్లు అభిప్రాయపడుతున్నారు. రాచర్ల మండలంలో సార్వత్రిక ఎన్నికల ప్రశాంతంగా జరగగా పోలింగ్ ముగిసే సమయానికి దాదాపు డెబ్బై శాతం పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల అధికారులు తెలిపారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఈ రోజు ఉదయం ఏడు గంటల నుండి పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కాగా మండలంలోని అన్ని పోలింగ్ కేంద్రాల్లో ఉదయం నుండే ఓటర్లు బారులు తీరారు. ఉదయం ఏడు గంటల నుండి ఐదు గంటల వరకు కూడా క్యూ లైన్లో జనాలు వేచి ఉన్నారు. మహిళలు, వృద్ధులు, వికలాంగులు, యువత తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈసారి అత్యధికంగా యువకులు, వికలాంగులు, వయోవృద్ధులు ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఇతర రాష్ట్రాల్లో ఉన్న రాచర్ల మండలం ప్రాంతానికి చెందిన వారందరూ రాచర్ల మండల వ్యాప్తంగా వారికి కేటాయించిన పోలింగ్ బూత్ చేరుకొని భారీగా ఓటు వేసుకున్నారు. పోలింగ్ కేంద్రం వద్ద ఓటర్లకు ఇబ్బందులు లేకుండా అధికారులు అన్ని సదుపాయాలను ఏర్పాటు చేశారు. అలాగే వైద్యశాల తరపున వైద్య సిబ్బంది ఓఆర్ఎస్ ప్యాకెట్లు, మాత్రలను ఏఎన్ఎంల ఆధ్వర్యంలో అందుబాటులో ఉంచారు. మండలం మొత్తం మీద ఎన్నికలు ప్రశాంతంగా జరగడంతో అధికారులు, పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు. రాచర్ల మండలంలోని పలు పోలింగ్ కేంద్రాలను రాచర్ల తహసీల్దార్ వెంకటేశ్వర్లు పరిశీలించారు.
బులెటిన్లో short break, stay tune.
Welcome to Rockwell School, Markapur, a beacon of excellence where dreams begin and aspirants take flight. Our vibrant campus nurtures the next generation of leaders and thinkers with smart classrooms equipped with the latest technology. Our state-of-the-art labs are designed for students to embark on a journey of curiosity, creativity, experimentation, and critical thinking. Beyond academics, our vast, inspiring library, dynamic arts programs, and expansive sports complex offer endless opportunities for students to explore their talents and foster teamwork. At Rockwell School, Markapur, we believe in empowering students to achieve their best, preparing them not just for the future, but to shape it. Join us at Rockwell School, Markapur, a C B S E affiliated school. For admissions, contact eight five zero zero four four three four five and eight five zero zero five five three four five.
Prakasam జిల్లా పొదిలి మండలం నందిపాలెం గ్రామంలో బూత్ నెంబర్ రెండు వందల పదకొండు వద్ద ఘర్షణ చోటు చేసుకుంది. ఈ ఘర్షణలో టీడీపీ కార్యకర్తలు ముగ్గురికి గాయాలు కాగా వారిని ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. విషయం తెలుసుకున్న మార్కాపురం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి తనయుడు కందుల విఘ్నేష్ రెడ్డి గ్రామానికి వెళ్లగా గ్రామంలోని కొంతమంది వైసీపీ వర్గీయులు వాహనంపై రాళ్లు రువ్వగా కారు అద్దాలు ధ్వంసమయ్యాయి. విషయం తెలుసుకున్న పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టి ప్రశాంత వాతావరణం నెలకొనేలా చర్యలు చేపట్టారు. ఈ ఘటనపై కందుల నారాయణ రెడ్డి స్పందిస్తూ నీచ రాజకీయాలు మానుకోవాలని, టీడీపీ విజయాన్ని ఓర్చుకోలేని వైసీపీ వర్గం ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతుందని ఆరోపించారు.
వాళ్ళు ఊర్లో వాళ్ళు పోలీసులు అటాక్ చేసి కావాలని ఎలిగేషన్ చేసి వాళ్ళని చంపాలని చెప్పి కూడా చూశారు. ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళు ముగ్గురు హాస్పిటల్ జాయిన్ అయి ఉన్నారు. వాళ్ళని ట్రీట్మెంట్ కూడా చేయమని చెప్పి మేము హాస్పిటల్ పరామర్శించి వచ్చాం. అయితే ఈ సంఘటనలు, ఇటువంటి సంఘటనలు అనేది పోలీసు వారు అరికట్టకపోతే ఇవి ఎక్కడికో దారి తీసేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే పోలీసు కూడా కొంత మెతక వైఖరి అనుభవిస్తున్నట్టుగా కనపడతా ఉంది. ఇప్పుడు రౌడీ షీటర్లు వాళ్ళు వీళ్ళు ఎవరు ఉండకూడదు అనేటువంటి రూల్ ఏం లేకుండా ఈసారి ఎన్నికల కమిషన్ ఫ్రీ చేసింది. అటువంటిది కొందరేమో రౌడీ షీటర్లు ఉన్నారని చెప్పి కొందరేమో వెళ్ళిపోమని చెప్తుంది, కొందరేమో వాళ్ళ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరినీ ఏమో బూతులు ఎదురునే దగ్గరలో ఉంచి మీ ఇష్టం అన్నట్టు చెప్పుకునే చెప్పే పరిస్థితి కనపడతా ఉంది. అందుకని తీసుకుపోతే అందరినీ తీసుకుపోండి, లేదంటే అందరినీ ఉంచండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ మరి ఎన్నికల అధికారులు కూడా కంప్లైంట్ చేశాం. మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సంప్రదిస్తాము. ఎంతవరకు న్యాయం చేస్తారో చూద్దాం. కానీ అయితే ప్రశాంతంగా అయితే ఎన్నికలు అన్ని బూతులలో జరుగుతూ ఉన్నాయి. ఒకటి రెండు సంఘటనలు మాత్రమే ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. అది కూడా ఆ ఊళ్ళలో ఓట్లు తెలుగుదేశానికి పడతా ఉంటుంది, జీర్ణించుకోలేక ఈ రకంగా వాళ్ళు దౌర్జన్యాలు దిగుతూ ఉన్నారు. అయినా ఎవరు కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు భయభ్రాంతులకు గురి కావద్దని నేను విజ్ఞప్తి చేస్తాను. మేము ప్రజలకు అండగా నిలబడుతూ ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు కాపాడుతాం.
గిద్దలూరు నియోజకవర్గంలోనే కొమరోలు మండలంలో ఆదర్శ పోలింగ్ కేంద్రం అందరినీ ఆకర్షిస్తుంది. కేవలం మహిళా ఎన్నికల సిబ్బందితో మాత్రమే పోలింగ్ నిర్వహించడం ఇక్కడి విశేషం. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని బాదినేనిపల్లి గ్రామంలోని పోలింగ్ కేంద్రం గిద్దలూరు నియోజకవర్గంలోనే ప్రత్యేక పోలింగ్ కేంద్రంగా గుర్తింపు పొందింది. అందుకు కారణం ఎన్నికల కమిషన్ మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాలతో ఇక్కడ ఆదర్శ పోలింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం. ఈ ఆదర్శ పోలింగ్ కేంద్రంలో ఆరు మంది పోలింగ్ సిబ్బంది మహిళలే కావడం విశేషం. పోలింగ్ ఆఫీసర్గా మహాలక్ష్మి, ఏపీఓగా శోభారాణి ఎన్నికల విధులు నిర్వహిస్తున్నారు. వీరికి ఎన్నికల కమిషన్ ఆదేశాలతో డ్రెస్ కోడ్ కూడా ఏర్పాటు చేయడం మరో విశేషం. పోలింగ్ కేంద్రాన్ని అందంగా ముస్తాబు చేసి ప్రత్యేక ఆకర్షణగా నిలిపారు. ఈ ఉదయం ఆరు గంటల నుండి మహిళా ఎన్నికల సిబ్బంది పార్టీల పోలింగ్ ఏజెంట్ల ఆధ్వర్యంలో మాక్ పోలింగ్ నిర్వహించి అనంతరం ఏడు గంటల నుంచి ఎన్నికల ప్రక్రియను ప్రారంభించారు. ఈ పోలింగ్ కేంద్రంలో మొత్తం వెయ్యి ఇరవై తొమ్మిది మంది ఉండగా పురుషులు ఐదు వందల పదకొండు మంది, మహిళలు ఐదు వందల పద్దెనిమిది మంది ఓట్లు వినియోగించుకుంటున్నారు. ఈ పోలింగ్ బూత్ పరిధిలో పాయలపల్లి, లింగారెడ్డిపల్లి, కృష్ణంపల్లి, కత్తిరేనిపల్లి, బాదినేనిపల్లి గ్రామాలున్నాయి. ఈ పోలింగ్ బూత్ పరిధిలో బిఎల్ఓ పోలమ్మ, విఆర్ఓ శ్రీనివాసులు విధుల్లో పాల్గొన్నారు. ఎర్రగొండపాలెం వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ ఎర్రగొండపాలెం పట్టణంలోని జెడ్పీ హైస్కూల్ ఏర్పాటు చేసిన ఇరవై రెండు పోలింగ్ బూత్లో తన ఓటును హక్కును వినియోగించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ఉదయం నుండే ఎన్నికలు ప్రారంభం కాగా ప్రశాంతంగా ఎన్నికలు కొనసాగుతున్నాయని తెలిపారు. ప్రతి ఒక్క ఓటరు తమ ఓటు హక్కును ఆలోచించి మన కోసం పాటుపడే ప్రభుత్వానికి మద్దతు తెలపాలని, అలాంటి వారికి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు. ఓటర్లు సకాలంలో పోలింగ్ కేంద్రానికి వచ్చి నిర్ణీత సమయంలోపు ఓటు వేయాలని కోరారు. ఆయనతో పాటు ఆ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం చింతలపల్లి పోలింగ్ బూత్ వద్ద టీడీపీ వైసీపీ నాయకుల మధ్య కొద్దిపాటి ఘర్షణ జరగడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని చింతలపల్లి బూత్ వద్ద పోలింగ్ కేంద్రం బయట టీడీపీ కార్యకర్త బ్రహ్మయ్య, ఏజెంట్ నరసింహులపై చేయి చేసుకున్న వైసీపీ కార్యకర్తలు చేయి చేసుకున్నట్లు టీడీపీ వర్గాలు ఆరోపించాయి. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు చేయి చేసుకున్న వారిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లు సర్కిల్ ఇన్స్పెక్టర్ దాసరి ప్రసాద్ తెలిపారు. ఇదిలా ఉండగా గిద్దలూరు టీడీపీ అభ్యర్థి అశోకారెడ్డి చింతలపల్లి పోలింగ్ కేంద్రాన్ని సందర్శించి టీడీపీ నాయకులను పరామర్శించి గొడవకు బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని పోలీసులను కోరారు.
ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలో ఓటు హక్కు వినియోగించుకునేందుకు ప్రజలు ఉత్సాహం చూపారు. కొన్ని చోట్ల ఉదయాన్నే ఈవీఎంలో మొరాయించడంతో ఓటు వేయడం కొంత లేటుగా స్టార్ట్ అయింది. ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు పెద్ద ఎత్తున ఓటర్లు తరలి రావడంతో కొన్ని పోలింగ్ కేంద్రాల్లో నెట్టుకున్నారు. తీవ్ర ఎండను సైతం వృద్ధులు చంటి పిల్లల్ని వేసుకుని పోలింగ్ కేంద్రానికి చేరుకొని క్యూ లైన్లోనే ఉండి ఓటర్లు తమ ఓటును వినియోగించుకొని బయటకు వచ్చారు. పోలింగ్ ముగిసే సమయానికి డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం వరకు చేరుకుంటుందని మండల ప్రజల అంచనా వేస్తున్న విశ్లేషకులు. ఎటువంటి సంఘటనలు జరగకుండా ఎస్ఐ మాధవరావు తన సిబ్బంది పర్యవేక్షణతో పకడ్బందీగా బందోబస్తు నిర్వహించారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గంలోని ప్రశాంతంగా ఓటింగ్ జరిగింది. ప్రజలకు సదుపాయాలు సరిగ్గా లేకపోవడంతో ఓటర్లు అసంతృప్తి వ్యక్తం చేశారు. కొన్ని చోట్ల చిన్న చిన్న గొడవలు జరిగాయి. పోలీసు వారు వచ్చి గొడవలు జరగకుండా జాగ్రత్తగా నిధులు నిర్వహిస్తున్నారు. ప్రజలు ఎవరి ఓటు వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ప్రజలు క్యూ లైన్ లో ఉండి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. చిన్నపాటి ఘర్షణలు జరిగినట్టు తెలియడంతో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి ఘటన జరిగిన పోలింగ్ కేంద్రాల వద్దకు చేరుకొని అధికారులతో మాట్లాడారు. ఓటు వేయడానికి వచ్చిన ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా అధికారులను కోరారు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలంలో సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఉదయం ఏడు గంటలకు పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. పోలింగ్ నేపథ్యంలో మండలంలోని ఎస్ కొత్తపల్లి గ్రామంలో పార్లమెంట్ అభ్యర్థి ఈవీఎం మొరాయించడంతో గంట ఆలస్యంగా పోలింగ్ మొదలు కావడంతో ఓటర్లు అసహనం వ్యక్తం చేశారు. మండలంలోని మల్లవరం గ్రామంలో ఒకే రూములో రెండు పోలింగ్ బూతులు పెట్టడంతో రద్దీ పెరిగి ఓటు వేసేందుకు ప్రజలు బారులు తీరి ఇబ్బందులు పడ్డారు. కొన్ని పోలింగ్ కేంద్రాలు పోలీస్ సిబ్బంది కొరతతో బారులు తీరడంతో వారిని కంట్రోల్ చేయడానికి అధికారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మండలంలోని మిగతా పోలింగ్ కేంద్రాల్లో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరగడంతో ఊపిరి పీల్చుకున్నారు. గత కొంతకాలంగా ఎదురు చూసిన రీతిగా సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా జరిగాయి. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలోని మండలంలో మొత్తం నలభై బూతుల్లో సార్వత్రిక అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. మొత్తం పదిహేను పంచాయతీలో ఎక్కడ ఏ విధమైన వివాదాలు లేకుండా ప్రశాంతంగా ఎన్నికలు జరిగాయి. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు తీవ్రమైన ఎండలో కూడా ఓటర్లు తమ ఓటును పోల్ చేసుకున్నారు. మహిళలు, వృద్ధులు కూడా చక్కగా ఓటు పోల్ చేసుకున్నారు. అధికారులు కూడా ఎక్కడ ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తలా చర్యలు చేపట్టారు. ఇదిలా ఉండగా వైఎస్ఆర్సీపీ అలాగే తెలుగుదేశం పార్టీల నాయకులు, వారికి చెందిన ఓటర్లు హైదరాబాద్, బెంగళూరు, విశాఖపట్నం, మద్రాస్ ఆయా సుదీర్ఘ స్థలాల్లో ఉద్యోగాలు, వ్యాపారాలు, ఆయా చేతి పనులు చేసుకుంటున్న వారిని కూడా పిలిపించుకొని ఓట్లు పోల్ చేసుకున్నారు. ఉదయం ఏడు గంటలకి ఓటర్లు బూతులకు చేరుకుని తమ ఓట్లను పోల్ చేసుకున్నారు. అధికారులు కూడా హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకోవడానికి ఈ సార్వత్రిక ఎన్నికలు ఎంతగా దోహదపడ్డాయి. మండలంలో మొత్తం డెబ్బై ఐదు శాతం ఓట్లు పోలైనట్టు అధికారులు తెలిపారు. కురిచేడు మండలంలో పలు పంచాయతీలో స్థానిక ఎలక్షన్ జరిగినట్లుగా, ఎన్నికలు జరిగినట్లుగా పలువురు స్థానికులు చెప్పుకుంటున్నారు. ఇది వాల్టి బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. నమస్కారం.
Audio Jungle.